హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన weatherreport గురించి ఒకసారి అయితే తెలుసుకుందామండి. అయితే మళ్ళీ భారీ వర్షాలని చెప్తున్నారు. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షం కూడా కురిసే అవకాశం ఉందని, అత్యవసరమైతే తప్ప ప్రయాణాలను కూడా వాయిదా వేసుకోవాలని, ఇళ్ల నుంచి పని ఉంటే తప్ప బయటకు రావద్దన్న సూచనలు కూడా చేసింది. ముఖ్యంగా ఉదయం వేళ ఎండ తీవ్రత ఉన్నప్పటికీ సాయంత్రానికి క్లౌడ్ బరస్ట్ అయినట్లు కుండపోత వర్షం కురుస్తుందని, కొన్ని ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చే ముప్పు కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక అధికారిక యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వీలైతే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా కౌంటర్లు కూడా ఏర్పాట్లు చేయాలని సూచించింది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలను చెప్తున్నారు. తెలంగాణలో ఐదు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హైదరాబాదు వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాలు పడతాయని చెప్పేసింది. అదే సమయంలో హైదరాబాదుతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో క్లౌడ్ బరస్ట్ జరిగే ఛాన్స్ కూడా ఉందని హెచ్చరించింది. ఇక ఈరోజు జోగులాంబ, గద్వాలు, వనపర్తి, నారాయణపేట, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, కామారెడ్డి, వికారాబాదు, మెడల్స్, మల్కాజ్గిరి, హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబాబాదు, సూర్యాపేట, నల్గొండ, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాదు, నిర్మల్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఇక హైదరాబాదులో మధ్యాహ్నం తర్వాత బయటకు రావద్దని, ఇళ్లలోనే ఉండాలని కూడా సూచించింది. ఇక ఏపీలో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లోనూ ఐదు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ హెచ్చరించింది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని కూడా సూచించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈదురుగాలులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. పల్నాడు, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అలాగే తిరుపతి, చిత్తూరు, నంద్యాల, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు పడతాయని తెలిపింది.